Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మనం లక్ష్మి గారిది టెర్రస్ గార్డెన్ చూసాం కదా, ఇప్పుడు గ్రౌండ్ గార్డెన్ అసలు కన్నులు పండుగగా ఉంటది, చూద్దాం. ఇంకోటి మన ఎలీస్ వరల్డ్ తరఫున మీకు ఒక చిన్న గిఫ్ట్ మీరు గుర్తు పెట్టుకోవడానికి.
Thank you అండి.
ఇది కాశ్మీర్ గులాబీ.
Thank you.
బాగుందా?
ఓకే అండి.
నచ్చిందా?
నా వచ్చింది బాగుంది.
మీరు అత్త కోడలు అంట.
<laughs>
అయితే రండి మనం ఈ గ్రా ఈ గార్డెన్ అంతా చూపిద్దాం.
చా ఓకే అండి. హ్మ్.
చాలా బాగుంది. ఇది పక్కన పెట్ట- ఈ గ్రౌండ్ గార్డెన్ ఎన్ని రోజులైంది లక్ష్మి గారు మీరు పెట్టి?
సరే. పెట్టి ఆరేళ్ళు అవుతుందండి.
ఆరేళ్ళు అవుతుందా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ గ్రౌండ్ గార్డెన్ లో స్టెప్ గార్డెన్ లాగా ఈ కుండీలు కూడా పెట్టుకున్నారే.
స్టెప్ గార్డెన్‌లా ఆ! పెట్టుకున్నా అండి.
ఇది బాగుంది. కాశ్మీర్ గులాబీ అన్ని పెట్టారు.
హ్మ్. ఆ! ఇది కాశ్మీర్ గులాబు.
ఉమ్.
ఇవన్నీ హై హైబ్రిడ్ మందారాలు.
ఆ, బాబు ఎంత లావు కార్డెక్స్ ఉంది ఇది.
<coughs>
చూడండి ఎంత కార్డెక్స్ ఉందో, ఎంత పెద్దది ఉందో.
దాని కాడెక్స్ బాగుండి మేము వినాయకుడి ఫోటో పెట్టుకున్నాం.
ఆ, ఆ తర్వాత ఇది వచ్చేసి ఆల్మందా కదా, ఈ ఆల్మందా బాగుంటది ఇది.
అదే చేసుకున్నాము. ఆల్మండ.
ఇంకా ఇది మిర్చి మందారం, మిర్చి మందారం కదా.
ఇది మందారం, మిరప మందారం.
ఉమ్, చాలా బాగుంది. ఇక్కడ సింహాచలం సంపెంగ చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది. ఒక హైలైట్ మీకు చూపిస్తాను, రండి రండి అందరు ఇలా వచ్చేయండి మీరు.
ఆ!
ఇదిగో చూడండి అసలు ఎన్ని దబ్బకాయలో దగ్గర నుండి తీ- తీయండి.
తగ్గినయి.
అసలు ఇది ఎప్పుడు పెట్టారండి? ఎంత బాగుందో అసలు, వండర్ఫుల్.
ఇది పెట్టి ఐదేళ్ళు అయిందండి. మా మా కోడలు సీమంతం టైంలో దబ్బకాయలు కొనుక్కు తెచ్చుకున్న విత్తనాలు పడేస్తే మొక్కొచ్చింది.
విత్తనాలతో పెట్టిందా?
అవును.
అబ్బా బాప్రే, అసలు నాకు భలే నచ్చింది ఇది, చాలా బాగుంది అసలు.
విత్త
చూడండి ఒకటే చోట ఎన్ని గుత్తులు దబ్బకాయలు ఉన్నాయో, మొత్తం చెట్టు అంతా కూడా ఇలాగే ఉందండి, మొత్తం గుత్తులు గుత్తులుగా ఉంది. ఇదంతా కూడా ఏంటంటే గింజతో పెట్టారంటే చెప్పారు కదా వాళ్ళ కోడలు శ్రీమంతంకి దబ్బకాయ కొంటే దాని నుంచి వచ్చిన గింజ అంటండి. వండర్ఫుల్ అండి అసలు. ఇది చెట్టు అలా చూస్తా ఉండిపోవాలని ఉంది నాకైతే, భలే నచ్చింది అసలు, చాలా అంటే చాలా నచ్చింది. ఎక్స్ట్రాడినరీగా ఉంది మొత్తం చెట్టు. ఇలా బోటు పెట్టారన్నమాట వాళ్ళు. అంగో అక్కడ రోడ్డు మీద కూడా అన్ని గుర్తులేనండి, మనం లెక్క పెట్టకూడదు కానీ బోల్డన్ని ఉన్నాయి. ఈ మామిడికాయ చెట్టు స్టోరీ చెప్పండి.
ఈ చెట్టు పేరు సువర్ణరేఖ అండి.
ఆ ఆ పైన ఎర్రగా వస్తాయి కదా.
ఎర్రగా పళ్ళు పండుతాయి వస్తుందది.
అవును అవును అవును.
ఆ! అసలు నాకు ఈ పళ్ళంటే వెరైటీ చాలా ఇష్టం.
ఈ వెరైటీ ఎక్కడ దొరికింది మీకు?
అంచేత నేను తీసుకొచ్చాను. ఇక్కడ మా ఇక్కడ నర్సరీలో తీసుకొచ్చి వేశాను.
తెలుసుకున్న దగ్గర కొన్నారా? ఓకేనా? వేసిన ఎన్ని రోజులకి ఎంత మొక్క అయిందండి? ఎన్ని సంవత్సరాలు?
హ్మ్. మూడు సంవత్సరాలకి అంటు మామిడి చెట్టండి ఇది.
అవునా, చాలా బాగుంది.
హ్మ్.
ఆ తర్వాత ఈ తోతాఫరి అంటారు కదా,
తోటపల్లి మామూలు నర్సరీలో తెచ్చానండి అది.
అబ్బా అది కూడా ఎన్ని రోజులు అయింది మొక్క అది?
ఇది ఇంచుమించు నాలుగేళ్ళు అయిందండి.
ఫోర్ ఇయర్సా?
ఆ! ఫోర్ ఇయర్స్ అయింది.
అబ్బో ఎంత బాగా గ్రౌండ్ లో కాబట్టి భలే పెరిగాయండి అసలు, చాలా బాగా పెరిగాయి.
చాలా ఇది ఎన్ని కాయలు అయిపోయాయి. ఇది అమ్మో!
వద్దు వద్దు మీరు కష్టపడకండి.
ఇది బానే ఉంది. ఇది ఏమవ్వదు. ఇగో ఈ లోపల నుంచి చూడాలి కాయలు.
ఆ చూసాం, అక్కడ తీసాం తీసాం.
ఈ పువ్వులు కూడా ఇది.
ఇదిగో ఇదిగో కాయలు, ఇదిగో ఈ కాయలు చాలా బాగున్నాయి అసలు.
ఆ! ఈ కాయ కొంచెం పురుగు పట్టినట్టుంది, అది తీసేయాలి కాయ.
ఆ పర్లేదు పర్లేదు.
ఇదేమో నాకు ఆహ్, బారామాసి కాయ అంటాం కదా!
అదా ఇది
ఆ! ఇది.
All season,
బారామాసియా?
బారామాసి ఇది.
బారామాసి ఇప్పుడు పొనాస ఇగో పిండిలో ఇప్పుడు వస్తుంది ఫ్లవరింగ్, ఫ్లవరింగ్ వస్తుంది.
పునాస కాపు. హ్మ్. వస్తుంది పూలు ఫ్లవరింగ్.
all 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 time mango.
అటుపక్క ఉన్నాయి ఇవాళ.
ఆల్ టైమ్ వేరు, ఇది వేరు.
ఆల్ ఆల్ టైమ్ వేరు.
ఆలమంద.
అల్మండ. నాకు ఇక్కడ ఇదో దీంట్లో ఆ!
చెప్పులు వేసుకున్నారా?
వేసుకున్నా. దీనికి ఏదో పాదులా వస్తుంది మొక్కలు నేను నేను చామంతంతా చంపేసిందండి ఇది.
ఏది
అందుకే ఇది కింద పడేసాను ఇది.
బోగన్విల్లా పెట్టుకున్నారు. వీళ్ళకి ఎంత ప్లేస్ కలిసి వచ్చిందంటే అసలు సూపర్ అంటే సూపర్ గా ఉంది వీళ్ళది. ఇక్కడ అంతా ఇదేం చెట్టు అండి? మామిడి చెట్టు.
ఇది మామిడి చెట్టు. మేము వేసుకున్నదేను. దాని వెనకాల సీతాఫలం చెట్టు ఉంది.
సీతాఫలం ఉంది అవును. ఇంకా
చిక్కుడు బాధ ఎక్కించావు చిక్కుడు ఏదో సీతాఫలం కాయలు ఉన్నాయి.
ఆ ఇది వచ్చి మనకి ఇది ఆ కిరండల్ వాక్కాయ అంటారు కదా అది.
వాక్కాయ.
ఇక్కడ మళ్ళీ మల్బరీ ఎంత పెద్ద అయిపోయిందో, వాక్కాయలు కాయలు వస్తున్నాయి ఇప్పుడే.
ఇదిగో కాయలు ఉంది మొక్కలు కాయలు.
ఇది మళ్ళీ సీతాఫలం పెట్టుకున్నారు.
సీతాఫలం పెట్టుకున్నాం.
ఇక్కడ గ్రీన్ కలర్ ఇది పెట్టారు, గ్రీన్ సంపెంగ ఉంది, ఆకు సంపెంగ అంటారు కదా అది ఉంది ఇక్కడ.
జాగ్రత్త జాగ్రత్త.
కొంచెం లైటింగ్ డల్ ఉంది.
పువ్వులు లేదేంటో ఇవాళ ఎండ లేదు కదా!
ఆ ఇక్కడ మళ్ళీ అదేంటండి ఈ మామిడేంటి?
అది బంగినపల్లి అండి.
ఇది బంగినపల్లి.
ఆ!
ఆ పక్కంది
అది ఊరికే రసాలది టెంక వేసాం మేము విత్తనం.
టెంక కాసిందా?
కాయలేదు ఇంకా.
పెరిగింది. ఆ ఇక్కడ అబ్బా ఈ చెట్టు, ఈ చెట్టు ఎంత బాగుందో.
హ్మ్. ఇది తైవాన్ జామ. ఇది వాక్కాయ.
ఇది వాక్కాయ చెట్టు చూడండి ఎన్ని వాక్కాయలు ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి ఈ వాక్కాయలన్నీ. ఇక్కడే ములగ చెట్టు కూడా ఉంది, ఇక్కడే జామ చెట్టు ఉంది, బత్తాయి చెట్టు కూడా ఉంది.
ఇగో ఇగో. ఇక్కడ ఇక్కడ తీయండి. ఇక్కడ అన్ని కాయలే ఇగో.
ఇంగో ఇగో ఇగో ఎంత బాగున్నాయో చెర్రీస్. కిరండల్ చెర్రీ అంటే I mean వాక్కాయలు.
వాక్కాయలు.
వీటినే చెర్రీ పాకం పట్టి చెర్రీల కింద చేస్తారు.
ఆ! ఆ! హ్మ్.
ఇది అంతా కూడా వాళ్ళు ఇంకా కూడా మొక్కలు పెట్టుకోవచ్చు. ఎంత ప్లేస్ ఉంది వీళ్ళకి మంచిగా, డెడ్ ఎండ్ కాబట్టి చాలా అందంగా ఉంది. ఇంకో ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి.
రోడ్డు మించి.
ఇక్కడ ఒక జాంకాయ చెట్టు పెట్టారు. ఇక్కడ మళ్ళీ లోపలికి వెళ్దాం. ఇక్కడ ఇక్కడ చూడండి,
ఇక్కడ ఇక్కడ కూడా ఉందండి.
ఇక్కడ అంటే ఆ, ఇది చూడండి, అన్ని చామంతి మొక్కలు, బంతి మొక్కలు ఇలా పెట్టుకున్నారు అన్నీను. ఇక్కడ మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్, ఇక్కడేమో గులాబీ మొక్కలు పెట్టారు.
సర్లేండి ఆవిడ. ఏదో మీరు వచ్చారు, అదే సంతోషం మాకు.
ఇక్కడ వంకాయలు, ఇగో చూడండి వంకాయలు. ఈ వంకాయలు కూడా బాగా కాసాయి. ఇక్కడ మళ్ళీ పారిజాతం ఉండింది. మళ్ళీ దీన్ని ఏమంటారు, ఆ దాన్ని ఏమంటారు అబ్బా, బిల్వ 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 చెట్టు కూడా ఉంది.
దాన్ని నాకు బిలో చెట్టు.
ఇవంతా మల్లె గార్డెన్ అంట, చాలా బాగుంది.
త్రిద త్రిదళ బీలమ అంటారు కదా.
ఇక్కడ మందార కూడా ఉంది, ఇంకా చాలా బాగుంది.
వంకాయలు.
ఆ, ఇంకా గార్డెనింగ్ వల్ల మీకు కలిగిన ఉపయోగాలు ఏంటండి గార్డెనింగ్ చేయడం వల్ల చెప్పండి.
మాకు ఫ్రెష్ ఫ్రెష్ కూరలు తింటున్నా అండి.
ఇలా తిరగండి,
ఓ, తీసాను ఉండండి ఇది.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
అదే అదే.
ఉమ్.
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 మాకు నిత్యం ఫ్రెష్ కూరలు తింటున్నాం ఆర్గానిక్ దీంతోటి.
ఆ, ఆ.
స్వస్థ అంటే ఆరోగ్యంగా ఉన్నాం అందరినీ.
ఆ, స్ట్రెస్ లేకుండా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
స్ట్రెస్ లేకుండా హ్యాపీగా ఉన్నాం.
ఉమ్. ఆ, ఇంకా
అది ఫ్లవర్స్ అవి చూసి చాలా ఆనందం పడతాం.
ఆ కాయ చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఇదిగో.
దీంతో బెంగన్కా భర్త చేస్తారా?
ఆ, బెంగన్ భర్త.
అంతేనా? భర్త బెంగన్. అది కింద పడిపోయింది ఏంటి, బెంగనేనా?
ఇది లేదు లేదు, ఇది ఏదో మామిడికాయ టెంక.
ఇది అంతేనా? ఓకే
ఇదొకటి నీటి చుక్కలు పడ్డాయి దానికి పాడైంది.
ఓకే ఓకే చాలా బాగుందండి మీ గార్డెన్, చాలా బాగుంది.
ఇ- ఇగో ఇక్కడ అక్కడ కూడా ఉంది. మామూలు ఇదేమో అరటి చెట్టు, కూర అరటి చెట్టు వేశాను.
ఛత్తీస్గఢ్ అంట ఈవిడ. గ్రౌండ్ నట్ కూడా పెట్టారు. ఓ అడుగుని పాటుకు వచ్చేసి ఉంటాయా? ఇంకా లేవా? వచ్చేసి ఉంటాయి.
हाँ,
హిం- हिं- हिंदी में बात करिए बोल रहे।
ये ये एक सीताफल का है।
सीताफल, ओके, अच्छा है, बहुत सुंदर।
हाँ, फल भी लगे हैं, बहुत सारे फल लगे हैं।
ఓ ఓ ఛత్తీస్ వాళ్ళ కోసం, ఛత్తీస్గఢ్ వాళ్ళు, వెరీ నైస్.
ఉమ్.
ఇక్కడ చూడండి, ఇది వచ్చేసింది డ్రాగన్ ఫ్రూట్. అయితే ఆల్ టుగెదర్ నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఈ గార్డెన్.
ఇదేమో దీని పేరు కూడా ఉంది, ఏదో మర్చిపోయాను.
ఇది ఏదో ఫ్లవర్, ఏం కాదు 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 కాదు, ఏదో వేరే ఏదో
మల్బరీ కాదు, ఇదే ఇది ఏదో వేరే ఫ్లవర్స్ అంటే అది.
చాలా ముందర ఇంటి ముందర కూడా ఇలా కట్టిపించుకుని ఇవన్నీ చాలా భలే పెట్టుకున్నారు. అసలు నాకు బాగా నచ్చింది. చూడండి, ఇంకా ఐరన్ స్టాండ్స్తో పని లేకుండా చక్కగా ఇలా పెట్టుకున్నారు. ఇక్కడ ఒక ఉయ్యాల పెట్టుకున్నారు, చాలా బాగుంది. అక్కడైతే మళ్ళీ సన్నజాజి ఉంది. మొత్తం ఆల్ టుగెదర్ అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. నాకు చాలా బాగా వచ్చి నచ్చిందండి మీ garden. Thank you so much Lakshmi గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చి గార్డెన్ తీసుకోవడానికి వీడియోకి మీరు సహకరించినందుకు హార్ట్ఫుల్ thanks to you.
Thanks, మీరు వచ్చినందుకు మీకు కూడా చాలా thanks అండి. మా వైపు నుంచి నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, మరి ఇదండి ఈ రోజు వీడియో. మరో మంచి కంటెంట్తో మేము అందరం ఉంటాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్.
బాయ్ అండి. బాయ్. బాయ్.